శ్రీ గురుభ్యో నమః. సప్తమాధిపతికి శని దృష్టి ఉన్న దగ్గర సంబంధం వివాహం జరుగుతుంది. వివాహ లగ్నానికి లగ్నమందు రవి ఉన్న కన్య విధవరాలు అవుతుంది. చంద్రుడు ఉంటే కనుక పదమూడు నెలల లోపల విశేషమైన పీడ కలుగుతుంది. ఆరో ఇంట్లో చంద్రుడున్న మరణము, మూడో ఇంట్లో శుక్రుడున్న మూడు సంవత్సరాలకి పతిని విడనాడుతుంది, అంటే డైవర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దుఃఖకరమైన సంఘటనలు జరుగుతుంది. ఎనిమిదో ఇంట చంద్రుడు వైదివ్యమును, బుధుడు కన్యకు పీడక పీడను, గురుడున్న పదిహేడు సంవత్సరాలకి దంపతుల వియోగము సంప్రాప్తమవుతుంది. శుక్రుడు ఎనిమిదో ఇంట ఉన్న ఏడు సంవత్సరాలకి మార్గం సంభవిస్తుంది. పది పదో ఇంట కుజుడున్న దంపతుల్లో ఒకరికి హాని జరుగుతుంది. ఇది దగ్గర సంబంధం విషయంలో మనం చూసుకోవాల్సింది. అసలు పెండ్లి కుమార్తె అత్తయ్యే శుక్రుడు, పెండ్లి కుమార్తె అత్తయ్యే శుక్రుడు, మామే రవి భగవానుడు, లగ్నమే తన దేహము. ఏడో ఇంట అధిపతి భర్త చంద్రుడు మనస్సు, రవి వ్యాధ వ్యాధ వలన వైదివ్యము, కుజవ్యాధ వలన పుణ్యసౌఖ్యము, చంద్రుడు శని రాహు కేతువు వ్యాధ వ్యాధల వ్యాధల చేతను బానిసగాను, బుధవేజ చేతను బుధ బుధ భగవానుడి వ్యాధ చేత గొడ్రాలను, గురువేద వలన భర్త సన్యాసి, శుక్రవేదచే స్త్రీ సంతానము కలుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం భావించవలసింది ఏమిటంటే పెండ్లి కుమార్తె అత్తయ్యే శుక్రుడు, మామ రవి, లగ్నం తన దేహం, ఏడో ఇంట అధిపతి చంద్రుడు, మనస్సు రవి. రవి వేద వలన మనస్సు కారకుడికి రవి వేద జరిగింది అంటే వైదివ్యం జరుగుతుంది. ఈ విషయాలు అందరూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని సప్తమాధిపతికి శని దృష్టి ఉన్నప్పుడు దగ్గర సంబంధం వివాహ విషయంలో మనం ఆలోచించాలి. దగ్గర సంబంధం అవ్వడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి చేరువ చేయడానికి షేర్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.